హాయ్ ఫ్రెండ్స్.
మొన్న నేను నాటిన మొక్కలు పెద్దగా అయిపోయాయి. ఇప్పుడు వీటిలాగే ఇంకొన్ని మొక్కల్ని నాటుదాం. నువ్వంటే నన్నుగా.
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది.
మా దగ్గర పొడి ఎరువు ఉంది.
ఇప్పుడు దీన్ని తడుపుకోవాలి. ఇందులో సరిపోయినన్ని వాటర్ పోసుకోవాలి. దీన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ట్రేలో ఎరువు నింపుకుందాం. ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నా ఫ్రెండ్స్, మా మామతో పని చేపిస్తున్నా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
మొత్తానికి 2 ట్రేల్లో ఎరువు నింపేసుకున్నాం.
ఇప్పుడు మనం ఏం నాటబోతున్నామంటే తెల్ల వంకాయ, నార్మల్ వంకాయ, మస్క్ మిలాన్.
ఇప్పుడు వీటిని నాటుకుందాం. నాటేసాం ఫ్రెండ్స్. లాస్ట్ కొన్ని మిగిలిన ఈ బీన్స్ అవే వేసేద్దాం. మొత్తానికి నాటేసాను. ఇంకా 2-3 డేస్లో మొలకలు వస్తాయి. నేను లేనప్పుడు మా మామ అన్ని ట్రేలలో విత్తనాలు నాటేశాడు ఫ్రెండ్స్. నేను మా తమ్ముడు ఇవి పెద్దగా అయ్యాక ఇక్కడ నాటేస్తాం ఫ్రెండ్స్. అత్తయ్య ఎక్కడున్నావు? సామామ వెయిట్ చేస్తాడు. నువ్వు రాకపోతే నేనే చూసుకుంటా. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్. అమ్మని అమ్మ అద్దాలు పోయినాయి. Bye friends.